హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు కాకరకాయ కారం పొడి అయితే చేశాను లంచ్లో సాంబార్ రైస్లోకి. సో అది షేర్ చేస్తూ కొన్ని విష ఒక చిన్న విషయం అయితే చెప్తానన్నమాట. నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. నేను అప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నా. సో నేను మా విలేజ్లో స్కూల్ ఉండేది కాదన్నమాట. సో పక్క ఊర్లో ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో హై స్కూల్ ఉండేది. సో అక్కడికి వెళ్ళి చదువుకునే వాళ్ళం అనమాట, నడిచి వెళ్ళి. సో అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒకసారి రైనీ సీజన్ వచ్చింది. సో రైనీ సీజన్ అప్పుడు ఇప్పట్లా గొడుగులు అవి వాడేవాళ్ళం కాదు. సో ప్లాస్టిక్ షీట్ ఒకటి ఉండేది, అది కప్పుకొని వెళ్ళే వాళ్ళం అన్నమాట. నిజంగా ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటే అసలు భయమేస్తుంది. సో అట్లాంటి కండిషన్స్లో సర్వైవ్ అయ్యి చదువుకున్నామంటే సో ఏంటో అదేంటో చెప్తాను వినండి. సో ఒకసారి ఏమైందంటే ఫుల్ వర్షాలు పడుతూ ఉన్నాయి. సో మేము నడిచి వెళ్ళే దారిలో ఒక దగ్గర వాగు ఉండేదన్నమాట. సో కెనాల్ లాంటిది. సో ఆ వాగు అనేది చాలా పెద్ద వాగు, చాలా తక్కువ నీళ్ళు ఉన్నాయన్నమాట మార్నింగ్ వెళ్ళేటప్పుడు. సో ఇంట్లో అందరూ వద్దని చెప్పినా కూడా లేదు లేదు కంపల్సరీ క్లాస్కి అటెండ్ కావాలన్న ఉద్దేశంతో సో నేనైతే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఫైవ్ మెంబర్స్. సో వెళ్ళేటప్పుడు చాలా తక్కువ వాటర్ ఉండినాయి, ఒక ఫీట్ మందం వాటర్ ఉన్నాయి అనుకుంటా అంతే. సో నడుచుకుంటూ వెళ్ళిపోయాము, వర్షం పడుతూనే ఉంది. సో కవర్ అనేది బుక్స్కి తలకి కవర్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట స్కూల్కి. ఆ రోజు డే అంతా గడుస్తుంది, వర్షం పడుతూనే ఉంది. సో ఆ విధంగా వర్షం పడుతూ ఉంది. అప్పటికే లోపల మనసులో అనిపిస్తుంది అనమాట, ఒకవేళ వాగు ఎక్కువగా వస్తే పోవడం ఎలా అని చెప్పేసి. సో అనుకున్నట్టుగానే ఈవినింగ్ అయ్యింది, బెల్ అయిపోయింది. సో మేమందరికీ అందరం కూడా ఇంటికి రిటర్న్ బయలుదేరాము. సో అందరం కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. వెళ్తూ ఉన్నప్పుడు వాగు అనేది ఉధృతి ఎక్కువైంది. సో వాటర్ అనేది చాలా దాదాపుగా షోల్డర్ కన్నా కొంచెం కింది వరకు వాగు అనేది స్పీడ్గా పారుతూ ఉంది. సో అది ముందు మా క్లాస్మేట్స్ అబ్బాయిలు ఉంటారు కదా, సో వాళ్ళందరూ చూసి వాగు ఎక్కువగా ఉంది, అమ్మాయిలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు మా కోసం వెయిట్ చేశారన్నమాట. సో మేమందరం కూడా వాగు దగ్గర మీట్ అయ్యాము. సో అప్పుడు చాలా భయం వేసింది, ఎలా దాటాలా అని చెప్పేసి. సో అప్పుడైతే మేమందరం కలిసి హ్యాండ్స్ అన్నీ కూడా జాయిన్ చేసుకుని ఒక చైన్ లాగా ఫామ్ అయ్యి రోడ్డు దాటామన్నమాట. సో అప్పుడు నే రోడ్డు కాదు, వాగు దాటామన్నమాట. సో అప్పుడు నేను లాస్ట్లో లాస్ట్ నుంచి రెండో ప్లేస్లో ఉన్నా అనుకుంటా. సో అప్పుడు దాటేటప్పుడు అది ఎంత స్పీడ్గా వాగు అనేది పారుతూ ఉందంటే చాలా స్పీడ్గా పారుతూ ఉంది. సో నేను అలా కొ కొద్ది దూరం ఇట్లా కొట్టుకుపోయినట్టు అనిపించింది, కొట్టుకుపోయాను కొద్ది దూరము. సో అందరు కలిసి మళ్ళీ లాగి నన్ను తీసుకొచ్చారనమాట. సో అది చాలా అంటే చాలా భయపడ్డ సీన్ అన్నమాట లైఫ్లో. సో ఆ సీన్ బాగా గుర్తుండిపోయింది నాకు. ఒకవేళ మా ఫ్రెండ్స్ పట్టి లాగకపోతే ప్రాణాలు పోవునేమో అనిపించింది అనమాట. చాలా భయం వేసింది. సో ఫ్రెండ్షిప్ అనేది చాలా విలువైంది. మనకి రిలేటివ్స్ కన్నా కూడా ఫ్రెండ్స్ అనే వాళ్ళు చాలా ముఖ్యమైన వాళ్ళు మన లైఫ్లో. ఎవ ఎవరు ఉన్నా లేకపోయినా ఒక ఫ్రెండ్ తోడు ఉంటే మనం జీవితాన్ని గెలిచి గెలిచే చేయొచ్చు. సో అంత ప్యూర్ ఫ్రెండ్షిప్ మనకు దొరికినప్పుడు చాలా అదృష్టవంతులమనే చెప్పుకోవచ్చు మనము. సో అట్లా చిన్నప్పటి మెమొరీస్లో అదొకసారి కళ్ళ ముందు కదిలినట్టు అనిపించి మళ్ళీ ఇప్పటికీ కూడా ఒకసారి భయం వేసినట్టు అనిపించింది. సో అలా కొన్ని మెమొరీస్ అయితే అలా ఉండిపోయినాయి మనసులో. నిజంగా మా ఫ్రెండ్స్ అందరికీ thanks చెప్పాల్సిందే. ఈ సో ఈ మొత్తానికైతే కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. సో సాంబార్ రైస్లోకి టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండింది అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీ కాకరకాయ చిన్నపిల్లలు తినరు కాబట్టి సో ఈ రకంగా ప్రిపేర్ చేసి పెట్టినట్టయితే హెల్త్కి మంచిది. అంతే ఈ వీడియో. Bye bye.